C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. బీసీ రిజర్వేషన్లపై క్యాబినెట్ నిర్ణయం హర్షణీయం. బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు కందుకూరి Rajkumar. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతో స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం హర్షణీయమని జాతీయ బీసీ కార్యవర్గ సభ్యులు తాండూరు నియోజకవర్గ కన్వీనర్ కందుకూరి Rajkumar అన్నారు. బీసీ రిజర్వేషన్ల అమలు కోసం పంచాయతీరాజ్ చట్టం రెండు వేల పద్దెనిమిది సవరించి ఆర్డినెన్స్ తేవడం ద్వారా రిజర్వేషన్లు వర్తింపచేయాలని నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై జాతీయ బీసీ సంఘం అధ్యక్షులు ఆర్ కృష్ణయ్యతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల సమిష్టి విజయమని అన్నారు. తెలంగాణ క్యాబినెట్ ఆర్డినెన్స్ తీసుకోవడం ఇది కేవలం మొదటి అడుగు మాత్రమేనని, చట్టపరమైన ఇబ్బందులు ఎలాంటి అడ్డంకులు లేకుండా స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలయ్యేలా ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలని, రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘం రాష్ట్ర కార్యదర్శి సయ్యద్ షుకూర్, బీసీ మహిళా జిల్లా అధ్యక్షురాలు మధులత, బీసీ మహిళా నియోజకవర్గ అధ్యక్షురాలు అనిత, ఉపాధ్యక్షురాలు విజయలక్ష్మి, కార్యదర్శి జగదీశ్వరి, జిల్లా నాయకులు గడ్డం వెంకటేష్, వివిధ సంఘాల నాయకులు పరమేష్, రాము, సురేష్, శివ, బస్వరాజ్, దుబాయ్ వెంకట్, నర్సింలు, పాండుగౌడ్, రమేష్, శ్రీశైలం, బాలు, సోమేష్, కిషోర్, వివేక్, జాంగీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తాండూరు పట్టణంలో బీసీ సంఘం కన్వీనర్ అయిన Rajkumar అన్న గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశం ఎందు గురించి అంటే ముఖ్యంగా కామారెడ్డి డిక్లరేషన్లో భాగంగా బీసీలకు స్థానిక ఎలక్షన్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తామని ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది. ఆ యొక్క విషయాన్ని నిన్న క్యాబినెట్లో కూడా వాళ్ళు చర్చించడం జరిగింది. ఈ విషయాన్ని ఇలాగే ముందుకు తీసుకుపోయి రాబోయే ఎలక్షన్లో సర్పంచ్ ఎలక్షన్ కానీ ఇంకా జిల్లా పరిషత్ ఎలక్షన్ కానీ ప్రతి ఒక్క ఎలక్షన్లో కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు చేయాలని, అమలు చేసి అదేవిధంగా దీనికి కేంద్రం పైన ఒత్తిడి తీసుకొచ్చి దీన్ని చట్టరూపం దాల్చేలా కృషి చేయాలని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఒక పంచాయతీ ఎలక్షనే కాదు, రాబోయే నోటిఫికేషన్లు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి. ఉద్యోగాల్లో కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ఇరవై ఏడు శాతానికి పరిమితమైన బీసీ రిజర్వేషన్లను కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతానికి పెంచి బీసీలకు మరింత న్యాయం చేయాలంటని మేము కోరుతున్నాం. కామారెడ్డి డిక్లరేషన్లో చేసిన వివిధ అంశాలు అన్నీ ఒకటేసారి కాకుండా దశల వారీగా ఒక్కొక్క ఒక్కొక్క అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకుని వాటిపైన చర్చించి ప్రతి ఒక్క అంశాన్ని కూడా అమలు పరిచే విధంగా రేవంత్ రెడ్డి సర్కారు కృషి చేస్తుందని మేము అనుకుంటున్నాం. ఎన్నో ఏళ్ల నుంచి ఈ రిజర్వేషన్ అనేవి ఒక కొంతవరకు మాత్రమే పరిమితమైనాయి. ఇన్నేళ్ల నుంచి రిజర్వేషన్లు పెంచలేదు. ఇప్పుడు మాత్రము రేవంత్ రెడ్డి సర్కారు వచ్చిన తర్వాత రిజర్వేషన్లు పెంచడం అనేది చాలా సంతోషించాల్సిన విషయం. ఏది ఏమైనా ఎన్ని అవరోధాలు వచ్చినా ఈ రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు చేసి ముందుకు సాగుతారని మేము తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జాతీయ కార్యవర్గ సభ్యులైన మిత్రులు rajkumar గారి ఆధ్వర్యంలో బీసీ సమావేశాన్ని ఏర్పాటు చేయడం చాలా సంతోషకరం. మరి నిన్న జరిగిన ప్రభుత్వం ఏదైతే ముఖ్యమంత్రి గారు క్యాబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నారో దాన్ని మేము బీసీ సంఘం హర్షిస్తున్నాము. అదే కాకుండా జాతీయ అధ్యక్షులైన ఆర్ కృష్ణయ్య గారు గత సంవత్సరాల నుంచి నలభై ఐదు శాతం రిజర్వేషన్ కల్పించాలని పోరాడుతున్న సందర్భంలో ఈ నిర్ణయం రావడం చాలా హర్షణీయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మిత్రులు అన్నట్లు రాబోయే కాలంలో ముందు ముందు సర్పంచ్ ఎలక్షన్లు కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, పట్టణ మున్సిపల్ కౌన్సిలర్ ఎలక్షన్ కానీ అవిట్ల కూడా బీసీ వాటాను పెద్ద ఎత్తున కేటాయించి మరి బీసీలను రాజకీయంగా ఎదిగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, మరి మిత్రులు అన్నట్లు ఇంకా రిజర్వేషన్లు ఉద్యోగాల కూడా రాజకీయ పరంగా మరి రిజర్వేషన్ను కల్పించి పెద్దపీట వేయాలని ప్రభుత్వాన్ని విన్నపించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం. నిన్న జరిగినటువంటి తెలంగాణ కేబినెట్ సమావేశంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లను స్థానిక సంస్థల్లో అమలుపై పంచాయతీరాజ్ రెండు వేల పద్దెనిమిది సవరణ చేస్తూ మరి తెలంగాణ కేబినెట్ ఒక నిర్ణయం తీసుకోవడం యావత్ బీసీ సమాజం స్వాగతిస్తుంది. మరి ఈరోజు ఆర్ కృష్ణయ్య గారు మరి అనేక బీసీ సంఘాలు చేసినటువంటి పోరాట ఫలితమే ఈరోజు ఆర్డినెన్స్ జారీ అని చెప్పేసి చెప్పక తప్పదు. ఎందుకంటే మరి గత కొన్ని ఏళ్లకించి అనేక సందర్భంలో బీసీలకు రిజర్వేషన్లు కావాలని చెప్పి చెప్తూ వస్తున్నాం. అందుకు అనుగుణంగా మరి స్థానిక అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో మరి బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగా అసెంబ్లీలో తీర్మానం చేసి సందర్భంలో బీసీ సంఘాలు కానీ ఆర్ కృష్ణయ్య కానీ పోరాటం చేయవల్ల మరి అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. మరి దాన్ని కేంద్రంపై ఒత్తిడి తేవడంలో ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్, బీజేపీ, ఇతర అన్ని పార్టీలు కానీ ఒత్తిడి తేవడంలో విఫలమని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. మరి దాని తర్వాత కూడా అనేక సందర్భంలో బీసీ సంఘాలు మరి స్థానిక రిజర్వేషన్లకు వెళ్లాలంటే బీసీ రిజర్వేషన్లని అమలు చేసిన తర్వాతనే వెళ్ళాలని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అందుకు అనుగుణంగా మరి నిన్న కేబినెట్ లో ఆర్డినెన్స్ జారీ చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్లకు వెళ్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ రిజర్వేషన్లు వెళ్తామంటే మరి అనేకమైన చట్టపరమైన అడ్డంకులు కానీ ఎన్నో ఆటంకులు కానీ ఎదురవుతాయి. అవిటిని అన్నింటినీ అధిగమించవలసిన బాధ్యత ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం పైన, రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. కాబట్టి అవన్నీ కూడా అడ్డంకులను ఎదుర్కొని ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లని స్థానిక సంస్థల్లో అమలు చేసే విధంగా పూర్తిగా కృషి చేయవలసిన బాధ్యత కూడా ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ పై ఉందని చెప్పేసి సందర్భంగా చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ పేరుతో ఎన్నికల ముందు మరి రాహుల్ గాంధీ గారు చెప్పారు, దానికి అనుగుణంగా మరి విద్యా ఉద్యోగ కాంట్రాక్ట్ రంగాలలో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెట్టే బాధ్యత కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాలి. మరి ఆ అన్ని హామీలను కూడా తూచా తప్పకుండా అమలు చేసే బాధ్యత కూడా కాంగ్రెస్ పైన ఉంది. అదేవిధంగా ఈరోజు నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాల నోటిఫికేషన్లను త్వరలోనే ఇస్తున్నామని చెప్పడం చాలా సంతోషకర విషయం. కానీ అందులో కూడా మా బీసీల వాటా ఎంత అని చెప్పి నిర్ణయించవలసింది కూడా తెలియ తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి కామారెడ్డి డిక్లరేషన్ లో ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పారు. మరి అందుకు అనుగుణంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇరవై రెండు వేల ముప్పై మూడు ఉద్యోగాలకు కూడా మరి బీసీలకు ఇస్తున్నామని చెప్పేసి ఈరోజు ప్రకటన చేయవలసిన బాధ్యత కూడా ఈరోజు కాంగ్రెస్ పైన ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా కామారెడ్డి డిక్లరేషన్ ని పూర్తిగా ఈ ఉద్యోగ ఉద్యోగాల కాంట్రాక్టు రిజర్వేషన్లనే కాదు, ఆ రోజు ఏదైతే నిరుద్యోగులకు ఇస్తామన్నా విత్తం కానీ ఇతర అన్ని వసతులను కూడా దశల వారీగా అమలు చేసే బాధ్యత కూడా ఈ రోజు కాంగ్రెస్ పైన ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఏది ఏమైనప్పటికీ ఇప్పటి వరకు టీఆర్ఎస్ కానీ మరి బీజేపీ కానీ ఇతర ఏ పార్టీలు తీసుకున్నటువంటి బ్రహ్మాండమైన చారిత్రకమైన ఒక నిర్ణయాన్ని కాంగ్రెస్ పార్టీ ఈరోజు తీసుకొని ఒక ముందు అడుగు వేసి బీసీలకు ఒక ఆర్డినెన్స్ ద్వారా నలభై రెండు శాతం స్థానిక సంస్థలకు రిజర్వేషన్ ఇస్తానడం చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి దాన్ని తూచా తప్పకుండా ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని చట్టపరమైన అవరోధులు ఎదురైనా దాన్ని అమలు చేసే బాధ్యత కూడా పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తీసుకోవాలని చెప్పేసి, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి ఈ రోజు వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ మరొకసారి రేవంత్ రెడ్డి సర్కార్కి మరి స్థానిక నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ. జై బీసీ.